అందరికీ నా ప్రత్యేక ధన్యవాదాలు. ఈరోజు రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ ఆంధ్రప్రదేశ్లో ఒక ఆంధ్ర అనే ఒక ప్రైడ్ని ప్రతి ఇంటి నుంచి కదిలించాలనే ఒక లక్ష్య సాధనతో ఒక కార్యాచరణని సిద్ధం చేస్తుంది. ఎందుకంటే ఈరోజు ఆంధ్రప్రదేశ్కి ఏమాత్రం సంబంధం లేనటువంటి వాళ్ళందరూ, ఆంధ్ర మట్టి వాసన తెలియనటువంటి వాళ్ళందరూ ఆంధ్రప్రదేశ్లో తొడలు కొడుతూ ప్రజల భవిష్యత్తుని దారి మళ్లిస్తున్నారు. కానీ ఇక్కడ ఆనాడు పంతొమ్మిది వందల డెబ్బై రెండులో జయాంధ్ర ఉద్యమ స్ఫూర్తితో ఆ రోజు ఎంతో వీరోచితమైనటువంటి పోరాటం ఆంధ్రప్రదేశ్లో మొదలైనటువంటి ఒక చరిత్ర ఆంధ్రప్రదేశ్ సొంతం, మన ఆంధ్రుల సొంతం. ఎందుకంటే స్వాతంత్ర పోరాటంతో సమానమైనటువంటి ఆ అంత పెద్ద ఉవ్వెత్తున వచ్చినటువంటి ప్రజా ఉద్యమం అది. ఆ ఉద్యమం సమయంలో నిజంగా ఆ రోజే మన విభజన జరిగి ఉంటే ఈరోజు భారతదేశంలోనే గొప్ప సంపన్న రాష్ట్రం ఏదైనా ఉందంటే ఒక ఆంధ్రప్రదేశ్ అని చెప్పుకోవడానికి చాలా గర్వంగా ఫీల్ అయ్యేటటువంటి వాళ్ళు. ఈరోజు చావలేనటువంటి వాళ్ళు, కనీసం పౌరుషం లేనటువంటి వాళ్ళందరూ అసెంబ్లీ నుంచి పార్లమెంట్ నుంచి నాయకత్వం వహిస్తున్నారు. అసెంబ్లీలో నియ వాళ్ళ సొంత నియోజకవర్గాల కోసం కానీ, పార్లమెంట్లో సొంత నియోజకవర్గాల కోసం కానీ మాట్లాడేటటువంటి వాడు ఎవరూ లేరు. నిజంగా వీళ్ళకి సిగ్గు చీము నెత్తురు లేదు. ప్రజల కష్టాన్ని మనం దోచుకుంటున్నాం, ప్రజల శ్రమని శ్రమని మనం జీతాలుగా తీసుకుంటున్నాం. కనీసం మన నియోజకవర్గాన్ని న్యాయం చేయాలి అనే ఆలోచన ఎవరికీ లేదు. ఈరోజు ఆంధ్రప్రదేశ్లోకి పెద్ద సమస్య ఉంది, ప్రత్యేక హోదా విభజన హామీలు. దానికోసం ఏ పార్లమెంటు, మన పార్లమెంట్లో కానీ అసెంబ్లీలో కానీ మాట్లాడినటువంటి ఒక్క పార్లమెంట్ మెంబర్ కానీ అసెంబ్లీ మెంబర్ కానీ ఉన్నారా? నిజంగా వీళ్ళకి చావుందా, సిగ్గుందా? ఈ ఆంధ్రప్రదేశ్ నుంచి నేను పార్లమెంట్ మెంబర్ అని చెప్పుకోవడానికి, నేను లక్షాధికారిని, నేను కోట్లకు పడగలెత్తానని ఎన్నికల అఫిడవిట్లో చూపించుకోవడం కాదు. ఆ డబ్బు ఏదైనా సరే నా ఆంధ్రుడిది, నా ఆంధ్రుడు ఈ కష్టం, శ్రమ. అందుకనే మేము ఒక్కటే నిర్ణయించుకున్నాం, రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ నుంచి యావత్ ఆంధ్రప్రదేశ్లో ఒక రాజకీయ మార్పుని ఖచ్చితంగా తీసుకొస్తాం. ఆ రాజకీయ మార్పుతోనే ఈ సంపదని రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ సారథ్యంలో సంపన్న రాష్ట్రంగా ఈ ఆంధ్రప్రదేశ్ని చరిత్రలో చూపిస్తాం. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్కి ఒక గొప్ప సంపద ఉంది, కేజీ బేస్ ఉంది. ట్వెల్త్ ఫైనాన్స్ కమిషన్ ప్రకారం మనకు ఫిఫ్టీ పర్సెంట్ వాటా కావా రావాలి. నేను ప్రభుత్వపరమైన హక్కు అది. నిజంగా కేజీ బేసిన్లో లాభాల్లో ఫిఫ్టీ పర్సెంట్ వాటా ఆంధ్రప్రదేశ్ కేటాయిస్తే మరో దుబాయ్, కువైట్ గొప్ప సంపన్న దేశాలతో సరిసమానంగా ఉన్నటువంటి రాష్ట్రం ఏదైనా ఉందంటే ఆంధ్రప్రదేశ్ అని చెప్పుకోవడానికి గర్వంగా ఫీల్ అవ్వచ్చు ప్రతి ఆంధ్రుడు. ఇక్కడ అప్పులు చేసుకొని బ్రతకాల్సినటువంటి అవసరం ఈ ఆంధ్రప్రదేశ్లో ఎవరికీ లేదు. అప్పులు మన నెత్తి మీద పెడుతున్నారు, మన సంపదని కార్పొరేట్లకి దోచి పెడుతున్నారు. ఇక్కడ చేతగాని దద్దమ్మలు ఆంధ్రప్రదేశ్ నుంచి నాయకత్వం వహిస్తున్నారు. ఖచ్చితంగా రాజకీయ మార్పు ఒక్కటే.